Welcome to Y news. నేను మీ చంద్రశేఖర్. నేపాల్ ఈ పేరు చెప్తే అందమైన మంచుకొండలు, హిమాలయాలు, ప్రకృతి సోయగం ఇవే గుర్తొస్తాయి. భారత్ చైనా మధ్య హిమగిరుల్లో నిలవైన నేపాల్ ప్రపంచంలోనే అత్యంత చవకైన టూరిజం దేశం. తమది హిందూ దేశంగా అధికారికంగా ప్రకటించుకున్న ఏకైక దేశం నేపాల్. ప్రశాంతమైన వాతావరణం, ఉల్లాసపరిచే టూరిస్టు స్థలాలు, దేవాలయాలు, బౌద్ధారామాలతో అలరారే దేశం అదే నేపాల్ దేశం. ఇప్పుడు అంతర్యుద్ధంతో రగిలిపోతుంది. ప్రజాగ్రహం కట్టలు తెంచుకోవడంతో ప్రభుత్వం నేలకూలింది. ప్రజాస్వామ్యమే ప్రశ్నార్థకంగా మారింది. ఎక్కడ చూసినా మంటల్లో తగలబడిపోతున్న భవనాలు, ధ్వంసమైన ప్రభుత్వ కార్యాలయాలు, ప్రాణాలు అరచేతుల్లో పట్టుకుని పరాయి దేశం పారిపోతున్న ప్రజా ప్రతినిధులే కనిపిస్తున్నారు. డజన్ల కొద్ది యువకులు అల్లరిలో ప్రాణాలు కూడా కోల్పోయారు. నిత్యం శాంతితో కలకల్లాడే నేపాల్ నేడు అశాంతితో రగిలిపోతుంది. అసలు నేపాల్లో ఎందుకు అంతర్యుద్ధం ప్రారంభమైంది? యువకులు ఇంత తీవ్రంగా ఎందుకు ప్రభుత్వంపై విరుచుకుపడుతున్నారు? ప్రభుత్వాన్నే పడగొట్టాలని యువత ఎందుకు ఉద్యమించింది? ఓసారి ఇవన్నీ చూద్దాం. సుమారు రెండు వందల నలభై ఏళ్లు రాచరిక పరిపాలనలో ఉన్న నేపాల్ దేశంలో కేవలం పదిహేడు ఏళ్ల క్రితమే ప్రజాస్వామ్యం నెలకొల్పబడింది. ఎన్నికలు నిర్వహించి ఓట్ల ద్వారా ప్రజాప్రతినిధులను ఎన్నుకునే సాంప్రదాయం నేపాల్లో ఏర్పడి ఇరవై ఏళ్ళు కూడా కాకముందే అక్కడి యువత ప్రజాస్వామ్యాన్ని నిరాకరిస్తోంది. మళ్ళీ పాత రాచరిక పాలనే రావాలంటూ ఉద్యమిస్తోంది. అవినీతి, అర్కమార్కుల పాలన వద్దని, రాజు పరిపాలన కిందే నేపాల్ ఉండాలని ప్రజానీకం బలంగా కోరుకుంటుంది. దీని ఫలితమే ప్రస్తుత నేపాల్లో అంతర్యుద్ధం. ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఏర్పాటై నాటి నుంచి కూడా ప్రతి పాలకుడు ప్రజాధనాన్ని దోచుకుంటూ తినడం తప్ప దేశ అభివృద్ధి కోసం చేసింది ఏమీ లేదని నేపాల్ ప్రజల అభిప్రాయం. ప్రజాస్వామ్య ప్రభుత్వ దోపిడీకి, అవినీతి అక్రమాలను గమనిస్తూ నిత్యం సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ పనితీరును ఎండగడుతున్నారు అక్కడి యువత. ప్రభుత్వ వ్యతిరేకత విపరీతంగా పెరిగిపోవడంతో సోషల్ మీడియాను కూడా నిషేధిస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది కేపీ శర్మ ఓలీ ఆధ్వర్యంలోని ప్రభుత్వం. దేశవ్యాప్తంగా ఉన్న నిరుద్యోగ సంస్థ, ప్రజాప్రతినిధుల అవినీతి ఇలాంటి వాటిని దాచిపెట్టాలని ప్రస్తుత ప్రభుత్వం భావించింది. జనం దీనస్థితిలో ఉన్నప్పటికీ నేతల పిల్లలు మాత్రం ఖరీదైన మరియు విలాసవంతమైన జీవితాలు అనుభవించడం యువకులకు తెలిస్తే ప్రమాదం అని భావించిన కేపీ శర్మ ఓలీ అక్కడి సోషల్ మీడియా నిషేధించి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ప్రభుత్వ అవినీతిని ప్రశ్నించేందుకు వీలు లేకుండా సోషల్ మీడియా నిషేధించి మరీ అవినీతిని దాచిపెట్టాలని అనుకున్నాడు ఓలీ ప్రభుత్వం. ఇదే ఇక్కడి యువతలో ఆగ్రహానికి కారణమైంది. ప్రభుత్వ నిర్ణయాన్ని నిరసిస్తూ రోడ్ల మీదకు వచ్చి ఉద్యమించారు నేపాల్ యువకులు. దీంతో అక్కడి పోలీసులు, ఆర్మీ కలిసి ఉద్యమాన్ని అణిచివేసేందుకు నిరసనకారులపై దాడులు చేసింది. ఈ దాడులలో కొంతమంది యువకులు ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇది యువతలో మరింత కోపాన్ని రగిల్చింది. లక్షల సంఖ్యలో రోడ్ల మీదకి వచ్చి పోలీసులు మరియు ఆర్మీపై దాడులు చేయడం ప్రారంభించాడు. ఏకంగా పార్లమెంట్ భవనానికి నిప్పు పెట్టి తగలబెట్టేశారు. మంత్రులనే కాదు, ఏకంగా మాజీ ప్రధాని నివాసంపై కూడా దాడి చేసి నిప్పంటించారు. ఇంకా అనేక ఘోరాలకు పాల్పడ్డారు. వీరిని వెనుకబడి నడిపించింది మాత్రం నేపాల్ చెందిన జెన్జీ అనే సంస్థ. జనరేషన్ జీని నిర్వహించే సునన్ గురంగ్ అనే వ్యక్తి చెప్పినట్లే చేస్తుంది అక్కడి యువత. స్వతహాగా డీజే ర్యాప్ సింగర్ అయిన సునన్ గురంగ్ కేపీ ఓలీ శర్మ ప్రభుత్వం కూలిపోవడంలో కీలక పాత్ర పోషించాడు. నిజానికి నేపాల్ యువత ఉద్యమించడంలో తప్పేమీ లేదు. ఎందుకంటే పదిహేడు ఏళ్లుగా ప్రజాస్వామ్యం పేరుతో ప్రభుత్వాలు, ప్రభుత్వాధినేతలు, పార్టీలు నేపాల్ సంపదను దోచుకున్నాయనే తప్ప ఏనాడు దేశాభివృద్ధి గురించి కానీ ఆలోచించలేదు. టూరిజం తప్ప నేపాల్లో మరే రంగంలోనూ ఉద్యోగాలు లేవు. విపరీతమైన నిరుద్యోగం, రోజు రోజుకు పెరిగిపోతున్న పేదరికం, దేశం మీద ప్రేమ, దేశ అభివృద్ధి మీద ధ్యాస లేని ప్రజాస్వామ్య ప్రభుత్వాల వల్ల నేపాల్ ఇక ముందుకు కూడా అభివృద్ధి సాధించలేదని, అవినీతితో నేతలు ప్రజాధనాన్ని లూటీ చేయడాన్ని అడ్డుకోవాలని యువకులు నిర్ణయించుకున్నారు. అందుకే ప్రజాస్వామ్యం వద్దు, రాచరికం కావాలంటూ ఉద్యమం మొదలుపెట్టారు. ఈ ఉద్యమాన్ని అణచివేయాలని నేపాల్ ప్రభుత్వం కుట్ర పన్ని సోషల్ మీడియాను బ్లాక్ చేయడమే ఇంత పెద్ద అంతర్యుద్ధానికి అసలు కారణం. ఉద్యమానికి కారణం మంచిదే అయినా జరిగిన పరిణామాలు మాత్రం చాలా చెడ్డవి అని చెప్పాలి. లక్షల కోట్ల విలువైన ప్రజాధనం ఈ అల్లరిలో నాశనం అయిపోయింది. ప్రభుత్వ కార్యాలయాలు, వందల కోట్ల విలువ చేసే షాపింగ్ మాల్లు, కోట్ల విలువైన సామాగ్రి, దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలిచే టూరిజం, ఇలా ప్రతీది కూడా నాశనం అయిపోయింది. దేశ సంపద సర్వనాశం చేశారు నేపాల్ యువకులు. ఉద్యమం ఉద్దేశం ఏదైనా దాని పరిణామాలు మాత్రం దేశ ప్రయోజనకరంగా ఉండాలనే తప్ప ప్రమాదకారిగా కాదు అనేది రాజకీయ విశ్లేషకుల వివరణ. నేపాల్ దేశంలో పదిహేడేళ్ల ప్రజాస్వామ్య ప్రభుత్వాల నిర్వాకాలు చూస్తే ఈ ప్రజాగ్రహం చాలా న్యాయమైనది అనిపిస్తుంది. రెండు వేల ఎనిమిది వరకు రాచరిక పాలన ఉన్న నేపాల్లో ఆ తర్వాత ఏర్పడిన ప్రజాస్వామ్య ప్రభుత్వాలన్నింటినీ నడిపించింది మాత్రం ముసలి నాయకులే. దేశం మీద ఏమాత్రం ప్రేమ లేని నాయకులు, దేశ భవిష్యత్తుపై దృక్పథం లేని వృద్ధ నేతలను చూసి ప్రజలు విసిగిపోయారు. ప్రస్తుత మాజీ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ, పుష్పకమల్ దహల్, షేర్ బహదూర్ బేవురా వీళ్ళంతా దేశాన్ని వినాశనం వైపు నడిపించిన వృద్ధ జంబుకాలే. అధికారం ఉన్నన్ని రోజులు ఎవడూ ప్రశ్నిస్తాడులే అనే ధైర్యంతో దేశాన్ని పీల్చి పిప్పి చేశారు ఈ ముసలి నాయకులు. పైగా తమ అవినీతిని ఎవరు ప్రశ్నించకుండా వారికి అనుగుణంగా చట్టాలు కూడా చేయించుకున్నారంటే వారి బహిరంగ దోపిడీ ప్రతిభ ఎంత ఉచ్చస్థితిలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రధానమంత్రిపై కానీ మాజీ ప్రధానమంత్రిపై కానీ అవినీతి ఆరోపణలు వచ్చినా అవి రుజువైనా కూడా వారిని విచారించకుండా మరియు ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఏకంగా కొత్త చట్టాన్ని చేయించుకున్నారు నేపాల్ నేతలు. పదిహేడేళ్ల ప్రజాస్వామ్య ప్రభుత్వాల పాలన గమనిస్తున్న ప్రజలు ఎప్పటికప్పుడు వాటిని వారికి తోచినట్లుగా ఎండగడుతూ వచ్చారు. నేపాల్ మీడియా వేదికగా గ్రూపులుగా ఏర్పడి ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమం చేస్తూనే ఉన్నారు. అయినా అవినీతిని ఆపని నేపాల్ పాలకులు ఆ అవినీతి జనాలకు తెలియకుండా ఉండేలా కొత్త కుట్రలు చేస్తూ వస్తున్నారు. ఆ కుట్రలో భాగమే ఇప్పుడు తీసుకొచ్చిన ఈ సోషల్ మీడియా నిషేధ చట్టం. దేశం మొత్తాన్ని కలిపే సోషల్ మీడియా ప్లాట్ఫామ్లే లేకపోతే ప్రభుత్వ అవినీతిపై చర్చ ఉండదు. ఒకరి నుంచి ఒకరికి ఏ రకమైన సమాచారం చేరదు. ఇన్నేళ్లుగా ఎన్నో దారుణాలు తట్టుకున్న నేపాల్ యువత ఈ దెబ్బతో భగ్గుమన్నారు. ఫలితం ప్రభుత్వం కూలిపోయింది, ప్రధాని దిగిపోయాడు. ఈ రెండు మంచివే జరిగాయి, కానీ ఆ దేశం సర్వనాశనం అయిపోయింది. నేపాల్లో ఈసారి రాబోయేది ప్రజాస్వామ్య ప్రభుత్వం అయినా రాచరిక పాలన అయినా ఈ అంతర్యుద్ధం వల్ల జరిగిన వినాశనాన్ని బాగు చేసే బాధ్యత తలెత్తుకోవాల్సిందే. కానీ అది అంత సులభం కాదనేది వాస్తవం. దేశవ్యాప్తంగా జరిగిన నష్టాన్ని సరిచేసి మళ్ళీ యథాస్థితికి చేయడానికి చాలా కాలం పడుతుంది. ఇక అభివృద్ధి మాట దేవునికే తెలియాలి. ఇదంతా నాణానికి ఒకవైపు. ఈ అల్లర్ల వెనుక, అంతర్యుద్ధం వెనుక మరొక భయంకరమైన చీకటి కోణం కూడా ఉంది. దీని వెనుక నేపాల్ యువత ఆగ్రహం అనేది యాభై శాతం అయితే వారిని రెచ్చగొట్టి రోడ్ల మీదకు తెచ్చి ప్రభుత్వాన్ని పడగొట్టడం వెనుక ఉన్నది వేరే వాళ్ళ హస్తం. నేపాల్ అల్లకల్లోలంగా చేయడానికి ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చూస్తున్న కొన్ని విదేశీ శక్తులు సోషల్ మీడియా బ్యాన్ అనేది ఒక అద్భుతమైన అవకాశంగా కలిసొచ్చింది. సోషల్ మీడియా బ్యాన్, యువకుల ఆందోళన రెండింటినీ వాడాల్సిన పద్ధతిలో వాడేసి నేపాల్ను నాశనం చేయడం అనేది వాళ్ళ మాస్టర్ ప్లాన్. ఆ శక్తికి నేపాల్ నాశనం చేయాల్సిన అవసరం ఏమిటి? ఈ శక్తిని నడిపిస్తున్న వారు ఎవరు? ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.